నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద మిస్టరీని ఛేదించబోతున్నాం. మన జీవితాన్ని, మన ఆరోగ్యాన్ని, మన భవిష్యత్తును అసలు శాసించేదెవరు?
అవును, చాలా కాలంగా మనందరి నమ్మకమేంటంటే దీనికి కారణం మన జన్యువులు అని.
ఖచ్చితంగా. మన డిఎన్ఏలోనే అంతా రాసిపెట్టి ఉంటుంది, మనం కేవలం బాధితులం మాత్రమే అని అనుకున్నాం. కాని ఈరోజు మనం పరిశీలించబోయే Bruce Lipton The Biology of Belief పుస్తకంలోని విషయాలు ఈ కేసును పూర్తిగా కొత్త మలుపు తిప్పుతున్నాయి.
ఒక రకంగా చెప్పాలంటే పాత నమ్మకాలన్నింటినీ తలక్రిందులు చేస్తున్నాయి.
ఈరోజు మన పరిశోధనలో అసలు ప్రశ్నే ఇదే. మన జీవితం ముందే రాసిపెట్టుందా, లేక మనమే దానికి రచయితలమా? మన నమ్మకాలకు మన డిఎన్ఏతో మాట్లాడే శక్తి ఉందని, మన ఆలోచనలే మన జీవశాస్త్రాన్ని తిరిగి రాయగలవని ఈ పుస్తకం చెప్తోంది.
అంటే ఇది కేవలం జీవితాన్ని మార్చడం గురించి కాదు.
కాదు, మన జీవశాస్త్రం యొక్క మూల కోడ్ని, దాన్ని తిరిగి రాయడం గురించి. ఈ ఆలోచనే చాలా విప్లవాత్మకంగా ఉంది కదా?
ఖచ్చితంగా. ఇది ఏదో స్ఫూర్తిదాయకమైన కోట్ మాత్రమే కాదు. దీని వెనుక ఎపిజెనెటిక్స్ అనే ఒక బలమైన శాస్త్రీయ రంగముంది.
ఎపిజెనెటిక్స్ కొంచెం విడమర్చి చెప్పండి.
ఎపిజెనెటిక్స్ అంటే జన్యువులపై నుండే నియంత్రణ అనే అర్థం. చూడండి, చాలా కాలం సైన్స్ కూడా జన్యువులే మనల్ని కంట్రోల్ చేస్తాయని నమ్మింది.
అవును.
కానీ ఎపిజెనెటిక్స్ మనకేం చూపిస్తోందంటే జన్యువులు ఒక బ్లూప్రింట్ లాంటివి మాత్రమే.
ఓకే.
కానీ ఆ బ్లూప్రింట్ని చదివి ఏ భాగాన్ని నిర్మించాలో, దేన్ని వదిలేయాలో నిర్ణయించేది మన ఆలోచనలు, మన పరిసరాలు.
వావ్! అయితే ఈ ఎపిజెనెటిక్స్ అనే కాన్సెప్టును ఇంకాస్త సులభంగా అర్థం చేసుకుందాం. మన డిఎన్ఏని ఒక పెద్ద వంటల పుస్తకాల లైబ్రరీలా ఊహించుకుందాం.
మంచి పోలిక.
అందులో వేల కొద్దీ రెసిపీసున్నాయి. కొన్ని ఆరోగ్యకరమైనవి, కొన్ని అనారోగ్యకరమైనవి.
కరెక్ట్. ఇప్పుడు ఎపిజెనెటిక్స్ అనేది ఆ లైబ్రరీలో పనిచేసే చెఫ్ లాంటిదన్నమాట. ఆ చెఫ్ ఎవరో కాదు, మన మనసు.
మన మనసా?
అవును. మన ఆలోచనలు, మన భావోద్వేగాలు అనే వాతావరణాన్ని బట్టి ఈరోజు ఏ రెసిపీని వండాలో ఆ చెఫ్ నిర్ణయిస్తాడు. వంటల పుస్తకాలు అంటే మన DNA మారదు. కానీ మీ ప్లేట్లోకి వచ్చే భోజనం అంటే మీ ఆరోగ్యం పూర్తిగా మారిపోతుంది.
అంటే మనం ఒత్తిడితో ఉన్నప్పుడు ఆ చెఫ్ అనారోగ్యకరమైన రెసిపీలను ఎంచుకుంటాడు.
ఖచ్చితంగా. అదే ఆనందంగా ఉన్నప్పుడు ఆరోగ్యకరమైన రెసిపీలను ఎంచుకుంటాడు.
అంటే మన జన్యువులలో క్యాన్సర్ కారకం ఉన్నప్పటికీ దాన్ని ఆన్ చేయాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట.
అవును, ఆ స్విచ్ మన చేతుల్లోనే ఉంది.
నాకు ఫలానా జబ్బు వారసత్వంగా వచ్చింది, నేను ఏమి చెయ్యలేను అనే ఆలోచన ఇప్పుడు చెల్లదు. ఇది చాలా పెద్ద మార్పు కదా?
నిజంగా గేమ్ చేంజర్ ఇది.
మన ఆలోచనే ఒక అల్టిమేట్ కెమిస్ట్ లాంటిది. మనం చేసే ప్రతి ఆలోచన మన కణాలకు పోషకాలను అందించే లేదా విషపూరితం చేసే ఒక రసాయన మిశ్రమాన్ని సృష్టిస్తుంది.
కరెక్ట్.
అంటే ప్రతీక్షణం మన శరీరంలోని అంతర్గత వాతావరణాన్ని మనమే ఎంచుకుంటున్నాం. మన జన్యువులు తుపాకీ అయితే మన మనసు ఆ ట్రిగ్గర్ని నొక్కుతుంది.
అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. మనసు అనేది కంటికి కనిపించని ఒక ఆలోచన, కణం అనేది ఒక భౌతికమైన వస్తువు. ఈ రెండింటి మధ్య సంభాషణ ఎలా జరుగుతోంది? ఒక ఆలోచన ఒక కణానికి సూచనలను ఎలా పంపుతోంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీని వెనుక ఒక స్పష్టమైన శాస్త్రీయ ప్రక్రియ ఉంది. మన మెదడు మన శరీరానికి ఒక చీఫ్ కమాండర్ లాంటిది. మనం ఏదైనా ఆలోచించినప్పుడు, ఉదాహరణకు తీవ్రమైన ఒత్తిడికి గురైనప్పుడు, అప్పుడు మెదడులోని హైపోథాలమస్ అనే భాగం కొన్ని రసాయనాలను విడుదల చేస్తుంది.
అవును, స్ట్రెస్.
అవి పిట్యూటరీ, అడ్రినల్ గ్రంథులను ప్రేరేపించి కార్టిసాల్ వంటి ఒత్తిడి హార్మోన్లను రక్తంలోకి పంపుతాయి.
కార్టిజాల్ అంటే మన ఆలోచనలకు ఒక రసాయన రూపముంటుందన్నమాట.
ఖచ్చితంగా. ఆ కార్టిసాల్ రక్తం ద్వారా శరీరంలోని ప్రతి కణానికి ప్రయాణిస్తుంది. ప్రతి కణం యొక్క బయటి పొరపై రిసెప్టార్ ప్రోటీన్లు అనే వేలాది తాళాలుంటాయి.
తాళాలా?
అవును, తాళాలు. ఈ కార్టిసాల్ అనే కీ ఆ తాళాలకు సరిగ్గా సరిపోతుంది. కీ తాళంలోకి వెళ్ళగానే కణం లోపలికి ఒక సందేశం వెళ్తుంది.
ఏం సందేశమది?
బయట ప్రమాదముంది, సర్వైవల్ మోడ్లోకి వెళ్ళు అని.
ఓ, అదేనా ఆ పోరాడు లేదా పారిపో, అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్.
అదే. ఈ సర్వైవల్ మోడ్లో ఉన్నప్పుడు కణాలు తమ ప్రాధాన్యతలను పూర్తిగా మార్చేసుకుంటాయి.
అంటే?
అంటే తమ శక్తిని కేవలం బ్రతకడం మీదనే పెడతాయి. పెరుగుదల, స్వస్థత అంటే హీలింగ్, జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి, చివరికి DNA మరమ్మత్తు వంటి దీర్ఘకాలిక ప్రాజెక్టులను కూడా ఆపేస్తాయి.
ఎందుకు?
ఎందుకంటే సింహం తరుముతున్నప్పుడు గాయాలు మానుకోవడం కంటే ప్రాణాలు కాపాడుకోవడం ముఖ్యం కదా.
నిజమే. మరి దీనికి వ్యతిరేకంగా మనం ప్రేమ, ఆనందం, కృతజ్ఞత వంటి సానుకూల భావాలతో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది?
అప్పుడు మెదడు డోపమైన్, ఆక్సిటోసిన్, సెరోటోనిన్ వంటి ఫీల్ గుడ్ రసాయనాలను విడుదల చేస్తుంది.
Happy hormones.
అవును. ఈ రసాయనాలు కూడా కణాల రిసెప్టార్లకు సందేశాలను పంపుతాయి. కానీ ఈసారి సందేశం వేరు. అంతా సురక్షితంగా ఉంది, పెరగండి, బాగుపడండి, వృద్ధి చెందండి. దీనినే గ్రోత్ మోడ్ అంటారు.
Okay, survival mode, growth mode.
ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే ఒకే సమయంలో ఒక కణం ఈ రెండు మోడ్స్లోనూ ఉండలేదు.
ఓహో.
మనం నిరంతరం ఒత్తిడిలో ఉంటే మన శరీరం ఎప్పటికీ పెరుగుదల, స్వస్థత పనులను మొదలుపెట్టలేదు.
ఈ మనస్సు యొక్క శక్తికి ఇంతకంటే బలమైన నిదర్శనం ఏముంటుంది? దీనికి శాస్త్రీయంగా నిరూపితమైన ఉదాహరణ ప్లేసిబో ప్రభావం కదా?
అవును, ప్లేసిబో ప్రభావం ఈ మొత్తం చర్చకొక తిరుగులేని సాక్ష్యం. అది కేవలం మన ఊహ కాదు.
కాదా?
కాదు. ఒక వ్యక్తికి పంచదార మాత్ర ఇచ్చి ఇది శక్తివంతమైన మందు అని నమ్మించినప్పుడు వారి మెదడు నిజంగానే స్వస్థతకు అవసరమైన రసాయనాలను, ఎండార్ఫిన్లను విడుదల చేస్తుందని బ్రెయిన్ స్కాన్లలో స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే శరీరం ఆ నమ్మకాన్ని ఒక ప్రిస్క్రిప్షన్గా తీసుకుని తన ఫార్మసీని తానే తెరుస్తుందన్నమాట.
పర్ఫెక్ట్. సరిగ్గా అదే జరుగుతుంది.
అయితే మనమిక్కడ కేవలం పాజిటివ్ సైడ్ మాత్రమే చూస్తున్నాం. ఒక సానుకూల నమ్మకం మనల్ని బాగుచేయగలిగితే, ఒక ప్రతికూల నమ్మకం మనల్ని అనారోగ్యానికి గురిచేయగలదా?
ఖచ్చితంగా. దానినే నోసిబో ఎఫెక్ట్ అంటారు. ఇది ప్లేసిబోకు వ్యతిరేకం.
Nocebo effect?
అవును. ఒక డాక్టర్ పొరపాటున ఒక ఆరోగ్యకరమైన వ్యక్తికి మీకు ఫలానా జబ్బు వచ్చే ప్రమాదం ఉంది అని చెబితే, ఆ వ్యక్తి కేవలం ఆ భయంతో, ఆ నమ్మకంతో అనారోగ్య లక్షణాలను పెంచుకునే అవకాశముంది.
అయ్యో!
వారి మనసు ఆ ప్రతికూల నమ్మకాన్ని స్వీకరించి శరీరానికి ఒత్తిడి రసాయనాలను పంపి రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. ఇది మన నమ్మకాలు మనకు అనుకూలంగా లేదా వ్యతిరేకంగా ఎంత బలంగా పనిచేస్తాయో చూపిస్తుంది.
సరే, ఇదంతా వింటుంటే ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. మన ఆలోచనలకు ఇంత శక్తి ఉంటే మనలో చాలామంది ఎందుకు అనారోగ్యంతో, ఇబ్బందులతో జీవిస్తున్నారు? నేను రోజూ పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నిస్తున్నా, అయినా నా జీవితం మారడం లేదు అని చాలామంది అంటారు.
అవును.
ఇక్కడ మనం ఏదో మిస్ అవుతున్నాం. అసలు మలుపు ఇక్కడే ఉంది.
అవును. అసలైన దోషి మన చేతన మనస్సు, అంటే కాన్షియస్ మైండ్ కాదు. అది మన ఉపచేతన మనస్సు, sub conscious mind.
Subconscious mind.
Lipton ప్రకారం మన జీవితంలో కేవలం 5% మాత్రమే చేతన మనసుతో నడుస్తోంది.
5%?
అంతే. అంటే మన కోరికలు, లక్ష్యాలు, పాజిటివ్ ఆలోచనలు అన్నీ ఆ 5%లోనే.
మరి మిగిలిన 95%?
మిగిలిన 95% మన ఉపచేతన మనస్సు అనే ఒక శక్తివంతమైన ఆటో పైలట్ ద్వారా నడుస్తోంది.
ఒక్క నిమిషం, 95%? అంటే నేను రోజులో తీసుకునే నిర్ణయాలు, నా ప్రవర్తన, నా స్పందనలు అన్నీ 95% నా నియంత్రణలో లేకుండానే జరుగుతున్నాయా? ఇది నమ్మశక్యంగా లేదు, కొంచెం భయంగా కూడా ఉంది.
ఇది మొదట అలానే అనిపిస్తుంది. ఉపచేతన మనసు అనేది ఒక కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. ముఖ్యంగా మనకు 6-7 సంవత్సరాల వయసులోపు మన మెదడు టీటా బ్రెయిన్వేవ్ స్థితిలో ఉంటుంది.
టీటా.
అది ఒక హిప్నాటిక్ స్థితి లాంటిది. ఆ వయసులో మనం చూసినా విన్న ప్రతి విషయం ఫిల్టర్ లేకుండా నేరుగా మన ఉపచేతనలో ఒక ప్రోగ్రాంగా నిక్షిప్తమైపోతుంది.
ఓ, అంటే ఉదాహరణకు చిన్నప్పుడు ఒక ఇంట్లో డబ్బు గురించి ఎప్పుడూ గొడవలు జరుగుతుంటే, ఆ పిల్లల మనసులో డబ్బు సంపాదించడం కష్టం లేదా డబ్బు మనుషుల్ని చెడగొడుతుంది లాంటి నమ్మకాలు ఒక ప్రోగ్రాంగా మారిపోతాయా?
సరిగ్గా అదే. పెద్దయ్యాక వారు చేతనంగా ఎంత సంపాదించాలని ప్రయత్నించినా వారి 95% ఆపరేటింగ్ సిస్టమ్ వారిని వెనక్కి లాగుతూనే ఉంటుంది.
ఆరోగ్యానికి కూడా ఇది వర్తిస్తుందా?
ఖచ్చితంగా. చిన్నప్పుడు నువ్వు బలహీనంగా ఉన్నావు, జాగ్రత్త, బయట రోగాలున్నాయి అని పదే పదే విన్న వ్యక్తి పెద్దయ్యాక తన ఉపచేతనలో నేను అనారోగ్యానికి గురయ్యే అవకాశముంది అనే ప్రోగ్రాంతో జీవిస్తాడు.
అంటే మనం మన ప్రస్తుత వాస్తవికతతో పోరాడటం లేదన్నమాట.
మనకు తెలియకుండానే నడుస్తున్న ఒక పాత ప్రోగ్రాంతో పోరాడుతున్నాం.
అవును, అసలైన టేకవే అదే.
అయితే ఇక్కడే ఒక శుభవార్త ఉంది. ఈ పాత ప్రోగ్రాంను మనం మార్చవచ్చు. మన ఆపరేటింగ్ సిస్టమ్ను అప్గ్రేడ్ చేయవచ్చు.
చెయ్యవచ్చు.
దానికోసం ఈ పుస్తకంలో ఒక 5 దశల ప్రక్రియను వివరించారు. దీన్ని మన ఉపచేతనను రీప్రోగ్రాం చేసే ఒక పద్ధతిగా చూడవచ్చు. మొదటిది ఏమిటి?
మొదటిది మరియు అత్యంత కష్టమైనది అవగాహన, అవేర్నెస్.
అవేర్నెస్.
మన జీవితంలో ఏ ప్రతికూల నమ్మకం మనల్ని వెనక్కి లాగుతుందో గుర్తించడం. ఇది అంత సులభం కాదు. మన జీవితంలో పదే పదే రిపీట్ అయ్యే నమూనాలను గమనించడం ద్వారా దీన్ని కొనుక్కోవచ్చు.
ఉదాహరణకు, ఎప్పుడు సంబంధాలు విఫలమవుతున్నాయా లేదా ఎప్పుడూ డబ్బు సమస్యలు వస్తున్నాయా? దీని వెనుక ఏ నమ్మకముందో వెతకాలి.
కరెక్ట్.
ఓకే, ఒకసారి ఆ ప్రతికూల నమ్మకాన్ని, నేను అర్హుడిని కాను లాంటిది గుర్తించాక రెండవ దశ ఏమిటి?
రెండవది ఆలోచనను తిరిగి రాయడం, రీరైట్. ఆ పాత నమ్మకానికి బదులుగా ఒక కొత్త, శక్తివంతమైన, సానుకూల నమ్మకాన్ని సృష్టించుకోవడం. ఉదాహరణకు, నేను ప్రేమకు, విజయానికి పూర్తిగా అర్హుడిని అని.
ఇది స్పష్టంగా వర్తమాన కాలంలో ఉండాలి కదా?
అవును, ప్రెజెంట్ టెన్స్లో ఉండాలి.
సరే, కొత్త నమ్మకాన్ని రాసుకున్నాం. కాని దీన్ని ఉపచేతనలోకి ఎలా పంపాలి? దానికోసం మూడో దశ, నాలుగో దశలో ఉన్నాయి. మూడవది ధ్యానం, మెడిటేషన్. ధ్యానం ఇక్కడ ఎలా సహాయపడుతుంది?
ధ్యానమనేది ఉపచేతన మనస్సు యొక్క గేట్వే. మనం మెలకువగా ఉన్నప్పుడు మన మెదడు చురుకైన బీటా తరంగాల స్థితిలో ఉంటుంది. ఈ స్థితిలో చేతన మనస్సు ఒక కాపలాదారుడిలా ఉండి కొత్త సమాచారాన్ని లోపలికి రానివ్వదు.
ఓకే.
ధ్యానం ద్వారా మనం మెదడు తరంగాలను ఆల్ఫా లేదా తీటా స్థితులకు నెమ్మదింపజేస్తాం. ఇది చిన్నపిల్లల మెదడు ఉండే స్థితి. ఈ స్థితిలో ఉపచేతన మనస్సు తలుపులు తెరుచుకుని కొత్త సమాచారాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది.
అప్పుడు నాలుగవ దశ పునరావృతం, రెపెటిషన్ వస్తుంది. అంటే ఆ ప్రశాంతమైన ధ్యాన స్థితిలో ఈ కొత్త నమ్మకాన్ని పదే పదే పునశ్చరణ చెయ్యాలి.
అవును, ఒక కొత్త అలవాటు ఎలా ఏర్పడుతుందో మెదడులో కొత్త నరాల మార్గాలు, అంటే న్యూరల్ పాత్వేస్ కూడా అలాగే ఏర్పడతాయి.
చివరిగా ఐదవ దశ కూడా ఉంది.
అవును, ఐదవది మరియు అత్యంత ముఖ్యమైనది భావోద్వేగం, ఎమోషన్.
ఎమోషన్.
ఆ కొత్త నమ్మకం నిజమైనప్పుడు మీరు ఎలా అనుభూతి చెందుతారో ఆ భావోద్వేగాన్ని బలంగా అనుభవించాలి. ఉదాహరణకు, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పడమే కాదు, ఆ ఆరోగ్యంతో వచ్చే ఆనందాన్ని, స్వేచ్ఛను మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వాలి.
ఎందుకు? భావోద్వేగం ఎందుకంత ముఖ్యం?
భావోద్వేగం అనేది రీప్రోగ్రామింగ్ను వేగవంతం చేసే ఒక యాక్సిలరేటర్ లాంటిది. ఎందుకంటే మెదడు అనుభవానికి బలమైన ఊహకు మధ్య తేడాను గుర్తించలేదు.
వావ్! అంటే ఈ 5 దశలు మనం స్పృహతో ఉద్దేశపూర్వకంగా మనకోసం ఒక ప్లేసిబో ఎఫెక్ట్ను సృష్టించుకోవడం లాంటిదన్నమాట.
సరిగ్గా చెప్పారు.
బయట నుండి పంచదార మాత్ర అవసరం లేకుండా మనమే మన నమ్మకాన్ని మందుగా మార్చుకుంటున్నాం.
అవును, ఇది కోరికలు కోరడం కాదు, ఇది మీ జీవశాస్త్రాన్ని మీరే డైరెక్ట్ చేసే ఒక ఆచరణాత్మకమైన న్యూరోసైంటిఫిక్ ప్రక్రియ.
ఈరోజు మన పరిశోధనలో తేలిందొక్కటే: మనం మన జీవశాస్త్రానికి యజమానులం, బాధితులం కాదు. మన జన్యువులు మన భవిష్యత్తును నిర్ణయించవు. మన నమ్మకాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
ఖచ్చితంగా.
ఈ పుస్తకంలోని శక్తివంతమైన సందేశంతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. మీరు మారితే మీ శరీర రసాయన శాస్త్రం మారుతుంది, మీ కణాలు మారుతాయి, మీ ఆరోగ్యం మారుతుంది, చివరికి మీ భవిష్యత్తు కూడా మారుతుంది.
అవును. ఈ మొత్తం చర్చ శ్రోతలను ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్నను లేవనెత్తుతోంది.
అదేంటి?
ఒక వ్యక్తి యొక్క నమ్మకాలు వారి సొంత కణాలపై ఇంతటి తీవ్ర ప్రభావాన్ని చూపగలిగితే, దీన్ని ఒక పెద్ద స్థాయిలో ఊహించుకోండి. మొత్తం సమాజాలు లేదా సంస్కృతులు కొన్ని శక్తివంతమైన నమ్మకాలను, అవి భయానికి సంబంధించినవి కావచ్చు లేదా ఆశకు, ఐక్యతకు సంబంధించినవి కావచ్చు, ఒకేసారి స్వీకరించినప్పుడు వాటి సమిష్టి జీవశాస్త్ర ప్రభావం ఎలా ఉండవచ్చో ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది కదా?
నిజమే. ఒక సామూహిక నమ్మకం ఒక జాతి ఆరోగ్యాన్ని, భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయగలదు?
ఇది మనం ఆలోచించాల్సిన విషయం.